Welcome to Y M six News. మున్నూరు కాపు సంఘం సమావేశం ఆదివారం బోయినపల్లి కంటోన్మెంట్ ఆరో వార్డు పరిధిలో నోవా కేర్ ఆసుపత్రి వేణు బంగ్లాలో మహేందర్ అధ్యక్షతన జరిగింది. కార్యక్రమానికి హాజరైన మున్నూరు కాపు సంఘానికి చెందిన అడ్వకేట్లను, విలేకరులను, డాక్టర్ ఉపాధ్యాయులతో పాటు వివిధ వృత్తుల్లో ఉన్నవారిని ఘనంగా సత్కరించారు. రానున్న రోజుల్లో బోయినపల్లి ప్రాంతంలో నివసిస్తున్న ప్రతి మున్నూరు కాపు గడప గడపకు వెళ్లి కలుస్తూ సంఘం అభివృద్ధికి కృషి చేస్తామని, అదేవిధంగా మున్నూరు కాపుల వివాహ పరిచయ వేదికలు నిర్వహిస్తామని సంఘం సభ్యులు తెలిపారు. బోయినపల్లి వ్యాప్తంగా వేల సంఖ్యలో మున్నూరు కాపు సంబంధించిన కుటుంబాలు ఉన్నాయన్నారు. వారందరినీ ఒకే చోటికి చేర్చి సంఘ ప్రతిష్టతకు కృషి చేయాలని సంకల్పంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడమైందని ఏర్పాటు చేయడమైందని తెలిపారు. కార్యక్రమంలో సెక్రటరీ వేణుగోపాల్, కోశాధికారి తేళ్ల శ్రీకర్, వైస్ ప్రెసిడెంట్లు Tella Surender Nagaraju, joint secretary Chittananda Narender Raju Patel, T Sunil, T Srinivas, Surender రవికుమార్లతో పాటు పెద్ద సంఖ్యలో మున్నూరు కాపు యువకులు పాల్గొన్నారు.
నిమిషాలు సార్, ఒక్కటే ఫోటో దించాలి రా. ఎట్లా వచ్చింది చూడు.
గారిని పేరు మర్చిపోతే నా నేను అబ్జర్వ్ చేసి చెప్తున్నా భయ్, నేను చూడలే ఎవరైతే తేళ్ళ రాజు పటేల్ గారిని ఎవరు కష్టపడ్డారు ఆల్రెడీ చుట్టాలు, నాకు అందరు చుట్టాలి, అందరి దగ్గర వాళ్ళు అందరు తెలియదు. నేను ఒక్క నిమిషం కిషోర్, మీ ముగ్గురే కదా కష్టపడ్డారు, రైట్? డబ్బులు ఎవరైనా ఇస్తారు, అదంతా కాదు కానీ రియల్లీ we should appreciate. నేను పిలిచిన వాళ్ళు ఇక్కడ రావాలా, వాళ్ళకి ఏం సన్మానాలు ఉన్నాయి కానీ ఒక్కసారి రౌండ్ అప్ ప్లేస్ కొట్టాలా అంటే they work from last one week నుంచి. First of all I call upon D my Mahesh Narender గారిని ఒకసారి స్టేజ్ మీద రావాలి.